శుభాభివందనం. నేను ఆదోని కారణపేటలో 1-6-65వ తేదీన జన్మించినాను. అప్పటి నుండి వివిధ ప్రాంతాల్లో చదువు కొనసాగించి, తదుపరి ఎల్ఐసిలో దాదాపు 17 బ్రాంచీలు తిరిగి, నాలుగు డివిజన్స్ మొత్తం కూడా సర్వీస్ చేయడం జరిగింది. చిట్ట చివరిగా ఆదోనికి వచ్చి సొంత ప్లేస్లో సొంత ఏజెంట్లకు, సొంత స్టాఫ్కు సర్వీసెస్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. వచ్చి ఈ ఒక సంవత్సరం కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసి ఈ నెల 30వ తేదీన రిటైర్ అవుతున్నాను. 30వ తేదీ మా మార్కెటింగ్ యాక్టివిటీస్ బిజీ దృష్ట్యా ఈరోజే ఫంక్షన్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సో ఇక్కడికి వచ్చిన ఒక సంవత్సరం రోజుల పాటు సహాయ సహకారాలు అందించినటువంటి ఆదోని ప్రజలకు మరియు పాలసీదారులందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతాంజలి. Thank you.
Sir, me good name?
Maneppa. Maneppa, son of
Surya, son of B Maneppa. నా పేరు సూర్య, సన్ ఆఫ్ బి మనేప్ప. మా డాడీ LIC senior branch మేనేజర్గా ఇవాళ రిటైర్ అవుతున్నారు. ఈ సందర్భంగా మా నాన్న గురించి చెప్పేదంటూ ఏం ఎక్కువ పెద్దగా లేదు. కానీ ప్రతి విషయంలోనూ, కష్టంలోనూ, ఎప్పుడైనా ఎగ్జామ్స్లో ఏదైనా ఇబ్బంది పడుతున్నాను, మా నాన్న చాలా అండగా నిలబడి ఇబ్బంది పెట్టకూడదు, భయపడకుండా, భయపెట్టకుండా, కొట్టకుండా. మామూలుగా పేరెంట్స్ అంటే భయపెట్టడం, కొట్టడం ఉంటుంది, కానీ అలా అంతా లేదు. బాగా చూసుకొని, ఏం కాదులే, ఒకసారి ఈ డిగ్రీలో ఫెయిల్ అయినప్పుడు, ఒక సబ్జెక్ట్ పోయినప్పుడు భయపడుతుంటే, దానికంటే ఎందుకు భయం, 3 ఏళ్ళు టైం ఉంటుంది, క్లియర్ చేసుకోవచ్చు, అది కాదు నీ గోల్, ఇన్ టైం అన్నీ కంప్లీట్ చేసుకోవాలని చెప్పి ధైర్యం చెప్పారు. ప్లస్ ఉద్యోగరీత్యా కూడా ఏమన్నా ఇష్యూస్ ఉన్నప్పుడు మా డాడీతో మాట్లాడినప్పుడు ధైర్యం ఇచ్చి, ఇలా కాదు ఇలా చెయ్యి అని చెప్పి ధైర్యం ఇచ్చారు. సో ఈ నాన్నకు ప్రేమతో అనే సాంగ్ ఉంటుంది కదా, అది కంప్లీట్లీ మా నాన్నకి డెడికేట్ చేయొచ్చు. ఆయన ఫోన్ చేస్తే నాకు రింగ్ టోన్ అదే వస్తుంది. సో అంత ఇష్టం మా నాన్న అంటే మాకు. వీటితో అందరితో పాటు మా అమ్మ, she is our family backbone. ఈరోజు ఈ సిచ్యువేషన్లో ఉన్నాము అన్నా, ఉండబోతున్నామన్నా అది మా అమ్మనే కారణం.
అందుకు thank you.
అంటే
కుటుంబాన్ని వేరువేరుగానే చూసుకుంటూ ఎప్పుడు కూడా ఇంట్లో వృత్తిని అంటే వర్క్ రిలేటెడ్గా ఎప్పుడు ఇంట్లో ఇష్యూ ఏం చేయలేదు. వర్క్ ఆఫీస్ది ఆఫీస్లో వదిలేసి ఇంటిది ఇంటి దగ్గర చూసుకుంటూ మమ్మల్ని ఏమంటారు, నేను ఆఫీస్లో ఉన్నాను ఇవన్నీ కుదరదు చూసుకో నువ్వే అని మా అమ్మని అనడం కానీ ఎప్పుడూ లేదు. మేమంటే మా నాన్నకి చాలా ప్రేమ. ఇద్దరిని, మా అన్నని కానీ నన్ను కానీ ఇప్పుడు మా భార్యల్ని కానీ బాగా చూసుకుంటూ వాళ్ళకి కావాల్సినవన్నీ సమకూరుస్తూ అందరినీ బాగా చూసుకుంటాడు. వృత్తిని కుటుంబాన్ని ఏది అదే అన్నట్టే చూస్తారు.
ఒక ఫాదర్‌గా ఎలా ఉండాలో అలా ఉన్నాడు.
ఎస్, అవును.
100కి 100%. 100కి 100%.
100కి 100%. ఏదన్నా ఇష్యూ జరిగినప్పుడు యూజువల్గా ఏమంటారు, పేరెంట్స్ ఎప్పుడన్నా వేరే చేస్తే పాతవన్నీ తీసి తిట్టేదానికి చూస్తారు. కానీ మా డాడీ అట్లా ఎప్పటికప్పుడు కరెక్షన్స్ చేసేసి దాన్ని వదిలేస్తారు. పాతదాన్ని తీసుకొని కూడా రారు.
తెలియజేస్తున్నా. వాళ్ళు అంటే మా కోడళ్ళు ఎవరైతే ఉన్నారో పెద్ద కోడళ్ళు ఇద్దరు ఆణిముత్యాలు, మణి లవ్య, మణి పుష్య, ఇద్దరు పిల్లలు. కానీ మావాడు లాస్ట్ ఆగస్టులో గృహప్రవేశం చేశాడు చిన్నోడు. వాడు ఆ రోజు అంటే లక్ష్మీ పూజ అయిపోయింది అప్పుడే. ఏ సందర్భంలో చెప్పాడో తెలియదు కానీ, డాడీ నీ రిటైర్మెంట్కి నీ చివరి కోరిక ఏదైతే ఉందో ఆడపిల్లల్ని నేను నీ చేతుల్లో పెడతా అన్నాడు. అన్నట్టే కరెక్ట్గా ఇంకా రిటైర్మెంట్కి 11 రోజుల ముందే తగ్గేదేలే అని చెప్పినాడు. ఆ రోజే డబల్ ఛాలెంజ్ కూడా చేశాడు. సో 33 ఇయర్స్ బ్యాక్ ఎప్పుడైతే పెద్ద అబ్బాయి పుట్టాడో ఆ రోజు నుంచి అమ్మాయి అమ్మాయి అని వెయిట్ చేస్తున్నటువంటి ఆ పరిస్థితి 18/5/2025. సో ఆల్మోస్ట్ మహాయోగి లక్ష్మమ్మ జాతర రోజు మా ఇంటికి కూడా లక్ష్మీదేవి వచ్చింది. సో పిల్లల పరంగా అంటే ఏ వ్యక్తికైనా సరే గోల్ అనేది ఫ్యామిలీ, ఫ్యామిలీ తర్వాత వచ్చేసి ఫ్యామిలీలో ఉన్నటువంటి చిల్డ్రన్ సెటిల్మెంట్. ఆ భగవంతుని దయతో నేను కోరుకున్నది ఒకవేళ 1 రూపాయి అనుకుంటే రాఘవేంద్ర స్వామి ఆశీర్వాదంతో ఈరోజు 1000 రూపాయలు కాదు, అది కౌంట్లెస్. ఆ స్టేజ్కి భగవంతుడు నాకు జీవితం ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా భగవంతుడికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఇక నా సర్వీసులో ముఖ్యంగా కృతజ్ఞతలు చేయాల్సింది SC ST association south central zone టీంకు మరియు మా తమ్ముడు భాస్కర్. అంటే ఎటువంటి పరిస్థితి వచ్చినా కూడా చిట్ట చివరిలో రిటైర్మెంట్లో కూడా ఒక ప్రాబ్లం వస్తే ఆ ప్రాబ్లం నా దృష్టికి రాకముందే సాల్వ్ చేసేసి సైలెంట్గా కూర్చున్నారు.
That is friendship. కానీ ఏ రోజు కూడా ఫ్రెండ్గా చూడలేదు, ఒక సొంత తమ్ముడు మాదిరే చూశాను. నెక్స్ట్ ఆ తర్వాత మాకు బొబ్బిలిపులి ఎమ్మిగనూరు బ్రాంచ్ మేనేజర్ దాదాపు 23 ఇయర్స్ నుంచి కూడా మా రిలేషన్ ఇట్లే కంటిన్యూ అవుతూ ఉంది. ఇంకా చెప్పినట్టు సునయ్ ఇంకో తమ్ముడు, చివరిలో అనుకోకుండా ఈ బ్రాంచ్కి వచ్చాక ఇంకొక తమ్ముడు దొరికాడు, ABM Khasha Moinuddin. Full support almost all. అంటే ఎస్పెషల్లీ ఈ యాక్టివిటీస్ కానీ బ్రాంచ్ యాక్టివిటీస్ ఏవి టేకప్ చేసినా కూడా ఎక్కడా కూడా ఫెయిల్యూర్ అనేది లేకుండా అన్నీ తానే వదిలేసేయాలంతే. నేనైతే రిలాక్స్డ్గా కూర్చొని వేస్తా, ఒక పక్క ఉంటుంది అది ఏమైంది అని అడిగేపాటికి సార్ అప్పుడే అయిపోయింది సార్. సో ఈ రకంగా ఎక్కడ కూడా ఏ ప్లేస్కి పోయినా ప్రతి ఒక్కరు కూడా నాకు సహకరించి నా విజయంలో ఏజెంట్లు కావచ్చు, స్టాఫ్ కావచ్చు, డెవలప్మెంట్ ఆఫీసర్స్ కావచ్చు, నా సక్సెస్కి రీజన్ అయితే నేను ఒకటే చెప్తా, I will treat my staff members or LIC employees as a own family members. That is my secret of success. ఎక్కడైనా సరే ఇదొక్క ప్రిన్సిపల్తోనే వర్క్ చేస్తా. అప్ టు 10 ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్తో ఉంటా, 10 to 5, 5:30 ఆఫీసులో మళ్ళీ నా ఫ్యామిలీ మెంబర్స్తోనే ఉంటా. అదే రకంగా ఏజెంట్లు కానీ డెవలప్మెంట్ ఆఫీసర్లు కానీ ఇవన్నీ తీసుకున్నట్టయితే ఎక్కడా కూడా ఏదైనా సక్సెస్ అనేది ఉంది అంటే it is just because of relationship. Relationship సరిగ్గా ఉంటే అన్నీ కూడా సరిగ్గానే జరిగిపోతాయని నేను 100% నమ్ముతాను. నా ప్రయాణం జస్ట్ బ్రీఫ్గా చెప్పేస్తా. 89లో 88లో మచిలీపట్నంలో ట్రైనింగ్ తీసుకొని 89లో కంబదూరులో జాయిన్ కావడం జరిగింది. నెక్స్ట్ అంటే బ్రాంచ్ వచ్చేసి అనంతపూర్, అక్కడి నుంచి కళ్యాణదుర్గం, ఎందుకంటే పెళ్లి చేసుకోవాల్సిన సమయం వచ్చింది. మేమంటే అఫ్కోర్స్ మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ తెలుసు, వాళ్ళందరికీ తెలుసు. ఎక్కడైనా సరే మట్టిలో, పుట్టలో, కొండలో ఎక్కడైనా సరే బతికేస్తాం. బట్ ఒక తోడు వస్తూ ఉంది అన్నప్పుడు వాళ్ళకి అనుగుణంగా మనము సిచ్యువేషన్ క్రియేట్ చేయాలనే ఉద్దేశంతో కొలీగ్స్ అడ్వైజ్ చేస్తే కళ్యాణదుర్గం షిఫ్ట్ చేశాను. సో అక్కడ ఆల్మోస్ట్ ఆల్ రాయదుర్గం బ్రాంచ్ ఓపెన్ అయినాక 99 వరకు ఉన్నా. 99 తర్వాత నాయుడుపేటలో ఒక 3 ఇయర్స్. యాక్చువల్గా ఎల్ఐసిలో గోల్డెన్ పీరియడ్ డెవలప్మెంట్ ఆఫీసర్గా అంటే ఇంకా అది ఎవరికైనా సరే అది golden, there is no doubt. కానీ ఏబిఎంగా జాయిన్ అయిన తర్వాత గోల్డెన్ పీరియడ్ అంటే ఒకటి నాయుడుపేట, నెక్స్ట్ వచ్చేసి నేను పనిచేసింది బనగానపల్లి. ఆటి నుంచి మళ్ళా ఇంకో విషయం కూడా మర్చిపోయా. పుట్టిల్లు ఎవరికైనా ఒకటి ఉంటుంది. నాకు వచ్చేసి మొదటి పుట్టిల్లు ఆదోని అయితే రెండో పుట్టిల్లు రాయదుర్గం. ఎందుకంటే డెవలప్మెంట్ ఆఫీసర్గా నాకు ఒక లైఫ్ ఇచ్చింది అక్కడే కాబట్టి అది. సో రాయదుర్గం, అక్కడి నుంచి డోన్, నెక్స్ట్ సిరుగుప్ప, ఇన్ని ప్లేసుల్లో వర్క్ చేసిన తర్వాత జమ్మలమడుగు, ప్రొద్దుటూరు, మైదుకూరు, ఇవన్నీ చేసిన తర్వాత ఎస్బిఎంగా మళ్ళా నాయుడుపేటలో ఏదైతే గోల్డెన్ ఏరా చూశానో అది రిపీట్ చేసేటువంటి అవకాశము ఆ టీం నాకు కల్పించింది. అఫ్కోర్స్ నేను లీడ్ చేసి ఉండొచ్చు, but at the same time వాళ్ళు అవకాశం ఇస్తే కానీ మనం సరైన దారిలో నడవలేము. సో నేను ఏదైతే ప్లాన్ చేశానో దానికి 100%, not only agents, development officers, administration staff. So నేను 34 సంవత్సరాలు ఒక పార్ట్గా తీసుకుంటే ఒక 2 ఇయర్స్లోనే సౌత్ సెంట్రల్ జోన్లో మణెప్ప అనేటువంటి పేరు మారుమోగిపోయేదానికి కారణం అయినటువంటి వనపర్తి టీంకి ఇంకొకసారి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. If there is any silver or black pepper, again it is Adoni only. ఎందుకు అంటే